అందరికీ నమస్కారం. ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి మా CNS cooking కంపానియన్కి స్వాగతం. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి మీరు చాలా బాగుండాలని కోరుకున్నప్పుడు మంచి హెల్తీ ఫుడ్ మీకు అందించాలనేదే నా ఆశ. దానికోసం ఇవాళ నేను మాకు తెలిసిన డాబా వాళ్ళది సీక్రెట్ రెసిపీ అండి, ఇది ఎగ్ రెసిపీ. ఇది మీ అందరికీ చూపించాలని. దీంట్లో చాలా హెల్త్కి సంబంధించిన ప్రోటీన్స్ ఉంటాయి. అది ఎలాగో చూద్దాం. చాలా టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. పిల్లలు అసలు ఏం వేసామో కూడా కనుక్కోలేనంతగా తింటారండి. ఎగ్ రెసిపీని ఇది ఎలా చేయాలో చూద్దాం. గుడ్లు తీసుకున్నాను బాయిల్ చేసుకోవడానికి. బాయిల్ చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎగ్స్ అనేవి ఇరిగి విరిగిపోకుండా ఉంటాయి. నాకు ఆల్రెడీ వేసేటప్పుడే ఒక ఎగ్ పగిలిపోయింది చూడండి. ఇవి ఉడికేలోపు మనం ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం, రెండు వెల్లుల్లి, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. టమాటాలు మాత్రం ప్యూరీలాగా చేసుకోవాలి. నీట్గా వాటర్లో వేసి వాష్ చేసుకొని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి బారు చీలికల్లాగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని టమాటాలు ప్యూరీలాగా పట్టుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు ఉడికినాయేమో చూద్దాం. ఉడికిపోయినాయండి. గ్యాస్ కట్టేసి కోడిగుడ్లు మొత్తం పొక్కు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఘాట్లు పెట్టుకుంటున్నాను. చాకు తీసుకొని ఫోర్ సైడ్స్ ఇలా కోసుకుంటున్నాను. ఉప్పు, కారం, మసాలా అంతా ఎగ్లోకి పట్టి ఆ గ్రేవీ అంతా ఎగ్లోకి వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్ తినేటప్పుడు చప్పగా ఉండకుండా టేస్ట్గా, గ్రేవీ ఎంత టేస్ట్గా ఉంటుందో ఎగ్ కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అండి. ఎగ్ కర్రీ కదా, కొంచెం నీచు వాసన లేకుండా ఉండటం కోసం కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కోడిగుడ్లు ఫ్రై చేసుకుందాం ఇందులో. దానికోసం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక చిటికెడు సాల్ట్. ఎగ్ అనేది బాగా వేగుతుంది సాల్ట్ పసుపు వేసుకోవటం వల్ల. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఎగ్స్ వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఆల్రెడీ పగిలి ఉన్న గుడ్డు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవటం వల్ల మనకు పూర్తిగా పాడవకుండా వచ్చింది. కొంచెం అలా చితికింది అంతే. అందుకని ఎగ్స్ ఉడకబెట్టుకునేటప్పుడు ఈసారి ఎవరైనా కొంచెం సాల్ట్ వేసుకోండి, గుడ్లు పాడైపోకుండా వస్తాయి.
ఇలా దోరగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు ఆల్రెడీ కొంచెం సాల్ట్ పసుపు వేసున్నాం కదా, అందుకని తొందరగా మగ్గిపోతాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ప్రతి కర్రీలో వాడుకోండి. కరివేపాకు వల్ల చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. కరివేపాకులో మెయిన్గా చెప్పాలంటే జుట్టు చాలా బాగా పెరుగుతుంది, ఊడిపోకుండా. ప్రతి కర్రీలో వాడుకోండి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా అల్లం వెల్లుల్లి, దాన్ని రోట్లోనే దంచుకున్నాను నేను. రోట్లో దంచుకున్న మసాలాలైనా చట్నీలైనా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా చాలా టేస్ట్గా ఉంటుంది మిక్సీలో పట్టేదానికంటే. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నానండి నేను. ఈ కోడుగు ఎగ్ కర్రీలో పెరుగు వేయటం అనేది నాకు తెలిసి నాకు నేను ఎప్పుడు చూడలేదు, వినలేదు కూడా. నేను ఒకసారి మా తెలిసిన వాళ్ళ డాబాకి వెళ్తే ఎగ్ కర్రీ ఆర్డర్ పెట్టాను, చాలా టేస్ట్గా ఉంది. అసలు ఎలా చేశారా అని తెలిసిన వాళ్ళేగా మొహమాట పడకుండా అడిగాను. అడిగితే ఇలా ఇలా చెయ్యాలి అని చెప్పారండి. దీన్ని చాలా రోజులైంది ఈ విషయం నాకు తెలిసి, దీన్ని ఇన్నాళ్ళకి మీ అందరికీ చూపించాలని వీడియోలో పెడుతున్నాను. పెరుగు తినని పిల్లలైనా, పెరుగు ఎవరైనా పెద్దవాళ్ళు తినకపోయినా పెరుగులో ఉండే ప్రోటీన్స్ మనకి మన బాడీకి కావాలి కాబట్టి ఇలా పెట్టి చూడండి. అసలు పిల్లలు పెరుగు వేసామని కనుక్కోలేనంత ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు కానీ టమాటా ప్యూరీ కానీ వెయ్యక ముందే పెరుగు వేసుకోవాలి. టమాటాలు వేసేసిన తర్వాత పెరుగు వేసుకుంటే పెరుగు అంతా ఇరిగిపోతుంది పులుపుదనానికి, అందుకని ముందే వేసుకోవాలి. వేసుకొని మెత్తగా గుల్ల లేకుండా పేస్ట్ లాగా అయిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ఒకటి ఒకటిన్నర స్పూన్ సాల్టు, రెండున్నర స్పూను కారం వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చక్కగా మంచి కలర్ వచ్చింది కదా, ఆయిల్ అంతా బయటికి రిలీజ్ అవుతా మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఒక అర కేజీ టమాటాలు నేను ప్యూరీలాగా పట్టుకున్నాను కదా, అది ఇందులో వేసుకుందాం. ఈ టమాటా ప్యూరీ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని, మీరు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు త్వరగా అయిపోవాలి అనుకుంటే, కానీ తిప్పుతూనే ఉండాలి. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం మూత ప్యాన్ మీద మూత పెట్టినా సరే స్లోగా ఉడికి పచ్చివాసన అంతా పోతుంది.
ఇందులో పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలుగా కోసుకోవాలన్నాను కదా, ఆ పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవాలి. ఆ కారం అనేది, ఆ ఘాటు అనేది ఆ ప్యూరీలోకి దిగితే సరిపోతుంది. అందుకని కొంచెం కర్రీ మధ్యలో ఉండగా వేసాను, స్టార్టింగ్లో వేయకుండా. స్టార్టింగ్లో ఆయిల్లో వేసేస్తే ఆ ఆయిల్ వేడికి మనం కోడిగుడ్లు వేయించుకున్నాం కదా, ఆయిల్ వేడికి మాడిపోయినట్టు అయిపోతాయి పచ్చిమిర్చి. కర్రీలో పచ్చిమిర్చి తగిలినప్పుడు తినాలన్నా అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇదైతే ఉడుకుతుంది కాబట్టి చక్కగా పచ్చిమిర్చి కూడా తినేయొచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర ఫ్లేవరు, పుదీనా ఫ్లేవరు కర్రీలో ముందే వేస్తే చక్కగా ఉడికి ఆ ఫ్లేవర్ కూడా ఈ గ్రేవీలోకి దిగి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం కలిపేటట్టు, ఆ వాటర్ అంతా ఇనికిపోయేటట్టు, ఆ వాటర్ మొత్తం మనకి వాటర్ అంతా టమాటా ప్యూరీలోంచి వచ్చిందే కదా, ఆ వాటర్ మొత్తం ఇనికి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అవ్వాలి. ఆయిల్ అనేది బయటికి తేలుతూ కనపడాలి. అప్పుడు మనకి గ్రేవీ అనేది పచ్చివాసన పోయిందాకా ఏగినట్టు. చూసారా, ఇలాగా మొత్తం దగ్గర పడిపోయింది చూసారా, వాటర్ అనేది లేకుండా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి మంచి కలర్ ఉంది కదా. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు ఒకవేళ ఇలా ట్రై చేసి ఉండకపోతే ఇది మాత్రం మీకు ఎగ్ రెసిపీల్లో బెస్ట్ ఎగ్ రెసిపీ అని నేను పక్కాగా చెప్పగలను. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసుకుంటున్నాను. ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసుకొని, చితికిపోకుండా ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసుకొని చక్కగా తిప్పుకుందాం. దగ్గర పడిపోయింది గ్రేవీలాగా ఎక్కడుంది అనుకోవద్దండి. ఇప్పుడు మళ్ళీ వాటర్ పోసుకొని ఎగ్స్లోకి గ్రేవీ వెళ్ళేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం మనకి మామూలు egg curry, egg tomato curry time కన్నా కొంచెం ఒక టూ మినిట్స్ టైం పట్టే ప్రాసెస్ అయినా టేస్ట్ మాత్రం చాలా బెటర్గా ఉంటుంది. అసలు బటర్ వేసి, కాజు వేసి, కాజు పేస్ట్ వేసి చేసామా అన్నంత టేస్టీగా ఉంటుందండి. నేనైతే స్టార్టింగ్ అక్కడ ఆర్డర్ పెట్టినప్పుడు చూసి వీళ్ళు కాజు పేస్ట్లు, బటరు ఇవన్నీ వేసుంటారు, అందుకని ఇంత టేస్ట్గా ఉంది అనుకున్నానండి. కానీ కాదు, కనుక్కుంటే కానీ నాకు నేనే అవాక్కయ్యాను. కనుక్కొని ఏమీ వేయకుండా అసలు ఈ ప్రాసెస్లో చేస్తే ఇంత టేస్ట్ వచ్చిందా అనిపించింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కరెక్ట్ మీరు చెప్పింది ఇంత టే నిజంగా చాలా టేస్ట్గా ఉంది అనుకుంటే కామెంట్స్ పెట్టండి. ఎలా ఉందనేది కామెంట్స్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు.
ఇలా మొత్తం కింద అడుగట్టకుండా చక్కగా తిప్పుకుంటా కోడిగుడ్లు చితికిపోకుండా మళ్ళీ ఆ వాటర్ అంతా కొంచెం గ్రేవీలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఏం లేదండి, ఎగ్స్లోకి ఆ గ్రేవీ అనేది వెళ్ళి ఎగ్స్ చాలా టేస్ట్గా వస్తాయన్నమాట. అంతే, అందుకని ఉడికించుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత మళ్ళీ ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని గ్యాస్ కట్టేసి చక్కగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్ట్గా. టేస్ట్ అనేది మీకు టేస్ట్ కానీ స్మెల్ కానీ మీకు వీడియోలో కనిపించదు కదా, కనిపిస్తే తెలుస్తుందండి అది ఎంత స్మెల్ వస్తుందో. అంత స్మెల్ వస్తుంది వండేటప్పుడే అసలు. ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.
Thanks for watching C N S cooking companion. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.